Hi అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం Prasad Bros pearls and jewellers దగ్గర ఉన్నామండి. వీళ్ళది స్పెషల్గా వచ్చేసి ninety two point five silver jewellery పైన గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ అండి. సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర ఎస్పెషల్గా మనకు అన్నీ కూడా మంచి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఆన్లైన్ నుంచి కూడా పర్చేస్ చేయొచ్చు. ఈ షాప్ వచ్చేసి మనకి పాట్ మార్కెట్లో ఉందండి, పన్నా కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూడండి, వీళ్ళ దగ్గర చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్, పెళ్ళికి కానీ ప్రతి అకేషన్కి మీకు ఎటువంటి నగలైతే సూటబుల్ అవుతాయి అనుకుంటారో ఆ నగలన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. రెప్లికా పీసెస్ ఏమన్నా కావాలి అనుకున్నా కూడా గోల్డ్ రెప్లికా పీసెస్ కానీ డైమండ్ రెప్లికా పీసెస్ కానీ వీళ్ళు మేకింగ్ కూడా చేసిస్తారండి. కస్టమైజేషన్ పెరల్ సెక్షన్ కూడా ఉందండి. పెరల్స్ కూడా వీళ్ళ దగ్గర హోల్సేల్లో దొరుకుతాయి. అవి కూడా మీరు పర్చేస్ చేసుకుని ఓన్గా మీకు కావాల్సినట్టుగా మీకు నచ్చిన డిజైన్స్లో తయారు చేయించుకోవచ్చండి. వీడియో అయితే అస్సలు మిస్ కాకుండా మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడండి.
ఇది శ్రీ ప్రసాద్ బ్రోస్ అండి, ఎస్పీబి జ్యువెలర్స్. ఆన్లైన్ ఆఫ్లైన్ మనది ఇంటర్నేషనల్ షిప్పింగ్, నేషనల్ షిప్పింగ్ ఉంటుంది. హోల్సేల్ అండ్ రీటైల్ స్టోర్ వచ్చేసి పాట్ మార్కెట్ పన్నా కాంప్లెక్స్లో మేము ఉన్నాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది షాప్ మనకి.
ఓకే సార్, ఈరోజు మొదటగా మనం ఏం చూడబోతున్నాం సార్?
కమ్మల్ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే
ఈ కమ్మలు వచ్చేసి ఇది టెన్ గ్రామ్స్ ఉంది అనుకోండి, మీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది అట్లా only eighteen.
ఓకే okay only eighteen hundred Sir. దీన్ని అంటే మేకింగ్ ఎలా సార్? ఇది దేనిపైన ఉంటుంది? అంటే మనకి ప్యూర్ సిల్వర్ పైన ఉంటుంది.
Silver ninety two point five melting పైన మీకు గోల్డ్ పాలిష్ వస్తుందండి. Twenty four carats pure gold polish వచ్చి మీకు ఈ కోటింగ్ వస్తుంది.
okay ఓకే
పాలిష్ అనే లైఫ్ ఎక్కువ ఉండడానికి
ఓకే మనకి లైఫ్ టైం పాలిషింగ్ అట్లానే ఉంటుందా సార్? ఏమైనా చేంజెస్ అట్లా ఏమైనా ఉంటాయంటారా?
కస్టమర్ కొంచెం కేర్ తీసుకోవాలి మేడం.
Okay
ఇట్లా జ్యువెలరీ బాక్స్లో పెట్టకుండా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టాలి, కవర్స్లోనే ఉంచాలి.
okay okay
కొంచెం పర్ఫ్యూమ్ అవాయిడ్ చేయాలి.
okay sir.
అప్పుడు మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్ వస్తుంది ఈజీగా.
Okay
any any time మీకు సర్వీస్ ఉంటుంది మా సైడ్ నుంచి. మీకు twenty five to thirty rupees present gold price ప్రకారం per gram charge చేస్తాం పాలిషింగ్కి.
okay okay okay
మీకు ఎప్పుడైనా రీడిజైనింగ్ కానీ రీమోడల్ కానీ మీకు బోర్ అయిపోతే దాన్నే ఇంకేమైనా చేంజెస్ చేయాలన్నా కమ్మనే లాకెట్ కూడా చేసి ఇవ్వగలుగుతాం.
okay
అట్లా ఏదన్నా మా చేయగలుగుతాం, చేంజ్ చేసి కస్టమైజేషన్ కస్టమైజేషన్ బీడ్స్ వేసిస్తాం లాకెట్స్కి.
okay మీరు చేంజ్ చేసిస్తారు కూడా, రీమోడల్ కూడా చేసిస్తారు, కస్టమైజేషన్. ఓకే
ఈ లాకెట్స్ ఉన్నాయి, వీటికి బీడ్స్ వేయాలన్నా బీడ్స్ వేయచ్చు.
ఓకే ఓకే సార్, ఇది లాకెట్ ఇది ఎంత వెయిట్ ఉంటుంది సార్? వెయిట్ బట్టేనా మనకి పీస్ వైజ్గా ఉంటుంది?
వెయిట్ బట్టండి. పెద్ద పెద్ద షోరూమ్స్ అంతా పీస్ వైజ్ అమ్ముతారు.
ఓకే
ఇది అరౌండ్ ఫార్టీ గ్రా ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది మేడం.
ఓకే మనకి అప్రాక్సిమేట్గా ప్రైస్ ఎంత పడుతుంది అంటారు?
Eight seven five seven five plus అనుకోండి.
ఓకే సార్, మొత్తము ఈ స్టోన్స్ అన్నీ కూడా మనకి లైఫ్ టైం అట్లానే ఉంటుంది.
మంచి సీజెడ్ ఉంటాయండి మేడం.
ఓకే
సీజెడ్ స్టోన్స్ వస్తాయి.
ఓకే బీడ్స్ కావాలంటే మీరే కస్టమైజేషన్ చేసి ఇస్తారు.
ఫినిషింగ్ చేసి ఇస్తాం అన్ని.
ఓకే
మన దగ్గర పర్ల్స్, జెమ్ స్టోన్స్, బీడ్స్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో దొరికిపోతాయి.
ఓకే అండి.
ఏ టు జెడ్ అన్నీ దొరికిపోతాయి మన దగ్గర.
నెక్స్ట్ లాకెట్స్లో ఉన్న వెరైటీస్ అండి ఇవన్నీ కూడా.
చాలా ఉంటాయి మేడం. ఈ ఒకటి మీకు శాంపుల్కి బయట చూపించడానికి బాక్సెస్ ఉంటాయి లోపల, five to five box.
ఓకే, మనకి జస్ట్ Sample కోసం కొన్ని ఐటమ్స్ అయితే ఇలా చూపిస్తున్నారండి. మీరు కనుక షాప్ విజిట్ చేసినట్లయితే వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి మీరు కలెక్షన్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు.
Gold polish chains madam, youngsters పిల్లలు వేసుకోవడానికి ఫైవ్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ నుంచి ఉంటాయి, ఎయిట్ గ్రామ్స్ లోపల బాగుంటాయి.
okay ఓకే, డ్రెస్సెస్ మీద కూడా బాగుంటాయి ఇవే.
లాకెట్స్, చిన్న లాకెట్, పెండెంట్ ఇయర్ రింగ్స్ కూడా దొరికిపోతాయి మన దగ్గర.
ఓకే
ఇది ఇటాలియన్ కలెక్షన్ అండి, ఇంపోర్టెడ్.
ఓకే సార్, ఎంత పడచ్చు సార్ ఇవి నార్మల్ చైన్స్ అయితే మనము రెగ్యులర్గా యూజ్ చేయడం కోసం అయితే?
దీని ప్రైస్ ఎక్కువ ఉంటుంది. దీనిలో మీకు four thousand four thousand five hundred.
Okay
ఇదైతే తక్కువ వెయిట్ ఉంటుంది, టూ థౌజండ్ చేంజ్ పడుతుంది.
ఓకే, ఇది అయితే ఎంత పడుతుంది? ఓకే, ఏదైనా లాకెట్ పేరప్ చేసుకుని చక్కగా వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇవన్నీ సన్న చైన్స్ అండి,
ఓకే, మనకి రెగ్యులర్గా జీన్స్ పైన వేసుకున్న, డ్రెస్సెస్ పైన వేసుకున్న చాలా బాగుంటాయండి పిల్లల కోసం.
పిల్లలకి బాగుంటుంది. ఇటాలియన్ జ్యువెలరీ మీకు పాలిష్ కూడా ఫైన్ ఉంటుంది.
ఓకే ఓకే, చాలా షైనింగ్లో ఉందండి అదే.
త్రిబుల్ టోన్ మీకు. అవును, rose gold, white white and gold polish వస్తుంది.
ఓకే
ఇదంతా సీజెడ్ జ్యువెలరీ మేడం.
ఓకే
సీజెడ్లో హస్లీ. ఇది నక్షీలో choker choker type.
Okay sir, ఇవి ఎంత ప్రైస్ ఉండొచ్చు సార్? ఇవి ఏ రేంజ్ నుంచి ఉండొచ్చు మన దగ్గర?
ఫోర్టీన్ థౌసండ్ అండి
Fourteen thousand. Okay, only fourteen thousand నుంచి స్టార్టింగ్ ఉందండి జ్యువెలరీ అని. చాలా మంచి అఫోర్డబుల్లో ఉంది.
స్టార్టింగ్.
ఈ హెవీ, ఇంత హెవీది కూడా ఫోర్టీన్ థౌసండ్ అనా అండి? చాలా తక్కువ ఉంది ప్రైస్ అయితే మనకి.
ఇది చూడండి, ఇదైతే nine thousand with earring.
Okay, చాలా బాగుందండి పెయిర్ సెట్ చూడండి. మీకు ముందు వచ్చే దసరాకి, దీపావళికి ఎవరైనా ఫెస్టివల్ కలెక్షన్ కోసం చూస్తున్నట్లయితే ట్రెడిషనల్గా చాలా బాగున్నాయి. సార్ నెక్స్ట్ మామిడి పిందెలు, ఇది సార్
సిక్స్టీన్ థౌసండ్ ఉంటుందండి approximately wait.
sixteen thousand with ear rings ఉందా సార్?
ఇది వితౌట్ అండి. ఇయర్ రింగ్స్ మ్యాచ్ మ్యాచ్ చేసేది
వితౌట్ మనకి. ఓకే, కావాలంటే మనము తీసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ కూడా పేరప్ చేసి తీసుకోవచ్చు.
కస్టమైజేషన్ ఉంటుంది మన దగ్గర,
ఓకే, ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఉత్తిగా కూడా మనకి కావాలంటే బయటవి రెప్లికా కూడా దొరుకుతాయి మీ దగ్గర.
చాలా దొరుకుతుంది.
Okay sir.
ఇది హస్లీ అండి.
Okay sir.
ఇది ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ.
ఓ చాలా బాగుంది సార్ ఇది. మనకి అంటే మనకి యాంటిక్ వచ్చిందా సార్ మధ్యలో ఫినిషింగ్?
Sorry five. అవును మేడం, యాంటిక్ వచ్చి
ఓకే, యాంటిక్ వచ్చిందండి ఫినిషింగ్, చాలా బాగుంది. మనకి ఫ్లెక్సిబుల్గా ఉంది.
ఇది రివర్సిబుల్ వస్తుందండి, two sides.
ఓకే, టూ సైడ్స్ కూడా. Okay, two sides వేసుకోవచ్చు అండి. మల్టీ కలర్ ఉంది. ఓన్లీ సింగిల్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్లో కూడా ఉందండి. ఓకే, ఇవన్నీ ఇవి ఏ రేంజ్ నుంచి పడచ్చు sir?
Around six thousand నుంచి ఉంటాయండి.
ఓకే, ఓన్లీ సిక్స్ థౌజండ్కి. ఓకే, ఇవి కూడా మనకి టూ వచ్చాయి, గ్రీన్ వచ్చాయి, అట్లనే పింక్ కలర్ కూడా వచ్చాయి. దీనికి ఇయర్ రింగ్స్ వస్తుందా సార్? నార్మల్గానే వస్తుందా?
నార్మల్ ఇయర్ రింగ్స్ నార్మల్ తీసుకోవాలి మేడం.
ఓకే, నార్మల్గా పేరప్ చేసుకోవాలి.
అరౌండ్ సెవెంటీన్ ఉంటుంది.
Okay seven thousand. Okay, నెక్స్ట్ వీటి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది సార్? వీటిని కూడా మనం జాగ్రత్తగా okay
జాగ్రత్త సేమ్ కేర్ తీసుకోవాలండి. అకేషనల్ యూజ్ కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి మీకు.
ఓకే ఓకే లైఫ్ టైం అనేది బాగుంటుందండి. అకేషనల్గా యూజ్ చేస్తాం.
పాలిషింగ్
ఇన్ కేస్ మనకి ఏమన్నా పాలిషింగ్ తక్కువ అనిపిస్తే మీరు సరి చేసిస్తారు.
పాలిష్ చేసేస్తాం ఎప్పుడైనా.
ఓకే
సర్వీస్ అనేది ఎప్పుడు ఉంటుంది మీకు.
okay
ఏదన్నా డ్యామేజ్ అయ్యి రిపేర్ అయినా మీ చేతిలో, customers handling wear and టేర్లో.
okay okay sir ఓకే, ప్లెయిన్లో ఇది మామిడి పిందెల హారం కదా సార్ ఇది?
ఇది ట్వెల్వ్ థౌజండ్ అండి. ఆడిపోయింది. అవును మేడం.
ఓకే, ట్రెడిషనల్గా చాలా మంది ఇలాంటి వాటి కోసం చూస్తారండి. హెవీ వెయిట్ కాకుండా మనకి చక్కగా లైట్ వెయిట్లో ఉంది. ప్రైస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయండి ఇవన్నీ.
ఇది కాసుల్లో కొంచెం హెవీ అండి.
హెవీలో ఓకే, హెవీ లుక్ అండి. బ్రైడల్ కలెక్షన్కి కానీ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది ఎంత ప్రైస్ పట్టచ్చు?
ట్వంటీ సెవెన్ థౌజండ్ అండి.
Twenty seven. Next ఇది సార్?
ఇది ఎయిటీన్ చేంజ్ పడుతుంది.
ఓకే, ఇది కాసులతోటి ప్యూర్గా కాసులు ఉన్నాయండి.
కాసులు
మధ్యలో వచ్చేసి మనకి ముత్యముతో కూడా ఉందండి.
ముత్యం.
చూడండి ఇట్లా. ఈ హెవీ సెట్స్ అండి.
ఇది అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది.
ఓకే ఓకే, దీనికి కూడా మనం ear rings pair up చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ మన దగ్గర మిక్స్ అండ్ మ్యాచ్ దొరికిపోతాయి, చాలా స్టాక్ ఉంటుంది.
ఓకే, ఆల్రెడీ మీకు కావాల్సిన దానిలోనే ఇయర్ రింగ్స్ అనేవి కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు అండి.
ఈ బ్యాంగిల్స్ అండి టెన్ గ్రామ్స్ పేర్స్ ఉంటాయి దీనిలో డిజైన్లో.
ఓకే
అంటే two thousand five hundred, two thousand seven hundred, three thousand pair నుంచి స్టార్ట్ అవుతాయి.
okay,
మీకు డిజైన్ బట్టి three thousand, four thousand, five thousand, ten thousand దాకా ఉంటాయి డిజైన్. వైట్ స్టోన్స్
మనకి చిన్నపిల్లలకు కూడా ఉంటాయా సార్? పెద్దవాళ్ళకి ఒకళ్ళకైనా ఉంటాయా?
ఉంటాయి మేడం. కస్టమైజ్ చేయొచ్చు కావాలంటే,
చిన్నపిల్లలకు కావాలంటే మీరు కస్టమైజేషన్ చేస్తారు.
కస్టమైజ్ చేయొచ్చు.
మనకి సైజెస్ ప్రజెంట్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి, డిజైన్ బట్టి అవైలబుల్ ఉంటాయి.
ఓకే, బ్యాంగిల్స్లో కూడా మనకి అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. డిజైన్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి చూడండి.
అన్ని సీజెడ్ వర్క్లు వస్తుంది మీకు. ఈ కోరల్స్ అంటే కోరల్స్లో వస్తాయి.
ఓకే, మనకి ఎలా కావాలంటే అలాగా కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి.
అలా స్టోన్స్,
స్టోన్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్ పైన స్టోన్స్ ఉన్నాయి. ఓకే, అన్ని సైజెస్లో అన్నీ కూడా కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తారండి.
ఇది కూడా రివర్సిబుల్ అండి, one side red, one side.
okay Okay, వీటి ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుందండి మనకి?
ఇది వచ్చి ట్వంటీ దాకా పడుతుంది.
ట్వంటీ థౌసండ్ వరకు పడుతుంది. ఓకే, అకేషనల్గా వేసుకునేవి కాబట్టి మనకి ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది.
అవును, ఇది తక్కువ ఉంటుంది. అది కొంచెం హెవీ కాబట్టి రేట్ ఎక్కువ.
డైలీ మనం వేసు ఓకే
ఇది అరౌండ్ ట్వెల్వ్ థౌసండ్ అట్లా, సిక్స్ థౌసండ్ నుంచి ఉంటుంది పెద్ద హెవీ దాని.
ఓకే ఓకే, బ్యాంగిల్స్ అనేవి మనకి సిక్స్ థౌజండ్ నుంచి ఉంటాయంటండి. వెయిట్ అండ్ బేస్ అయ్యి ఉంటాయి.
దీనిలో పుష్యరాగాలు యూజ్ చేస్తాం, టోగాలు యూజ్ చేస్తాం.
ఓకే, షైనింగ్ కూడా చాలా బాగుందండి.
అవును,
పుష్యరాగాలతో చేశారు చూడండి, సెల్ఫ్ లా ఉంది, అది కూడా చాలా మెరుస్తుందండి. ఓకే, సో నెక్స్ట్ ఇవేంటి చైన్స్, ఇవి స్టోన్స్ తోటి.
సీజెడ్ సీజెడ్ జ్యువెలరీ అండి. ఇప్పుడు అక్కడంతా మీకు నక్షి అవి చూపించాం కదా, సీజెడ్ వర్క్ ఇది.
ఓకే ఓకే ఓకే, ఇవి వచ్చేసరికి మనకి సీజెడ్ జ్యువెలరీస్ దగ్గరికి వచ్చేసామండి. ఇవి కూడా మామిడి పిండి హారం అండి. ఇది మనకి ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్ వచ్చేసి?
ఓకే, మనకి gold as it is గా గోల్డ్కి ఎలా వస్తుందో మనకి back సీల కూడా అలానే వచ్చింది.
Twenty two thousand same అంతే వస్తుంది.
బొంబాయి స్క్రూ వచ్చింది.
అవును,
స్క్రూ వచ్చేసరికి మనకి బొంబాయి స్క్రూ వచ్చిందండి. చాలా బాగుంది.
ఇది ట్వంటీ టూ థౌసండ్ దాకా పడుతుంది.
ఓకే, ట్వంటీ టూ థౌసండ్. ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు సార్ ఇది?
Twenty two inches madam.
Okay, twenty two inches ఉంటుందంటండి ఇది.
ఇది అరౌండ్ సిక్స్ థౌసండ్ చేంజ్ పడుతుంది
ఓకే, ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్తో ఉన్నాయి.
విత్ ఇయర్.
సీజెడ్స్ చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఓకే
ఇది వచ్చి dual tone madam, white and gold polish వస్తుంది.
okay
Diamond jewellery work
diamond jewellery. Okay, బాగుందండి. పచ్చలతోటి మంచి షైనింగ్గా ఉంది.
మంచి
డై డైమండ్కి మంచి రెప్లికా డిజైన్ ఉందండి. ఇది కూడా బాగుంది. ప్రతి డిజైన్ ఈ చాలా యూనిక్గా ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చూడండి, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Okay sir.
నక్షి సీజెడ్ సీజెడ్ అన్ని దొరుకుతాయి మనకి.
ఓకే, నక్షీలో మనకి స్టోన్తో కావాలి అనుకునే వాళ్ళకి కస్టమైజేషన్ చూడండి.
కస్టమైజేషన్ గ్రీన్ ఉంది, రెడ్ గ్రీన్ ఉంది, పర్పుల్ వస్తుంది, నవరత్నాలు వస్తాయి.
ఓకే ఓకే, మనకి కస్టమైజేషన్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తారండి. నెక్స్ట్ సార్, ఇది కూడా కంటీనా చిన్న పిల్లలకా?
ఇది చిన్న చే చోకర్ లాగండి,
ఓకే, చిన్న పిల్లలకి చోకర్ లాగా చాలా బాగుందండి. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఫోర్ సిక్స్ అండి.
Four thousand six hundred. Okay
ఇట్లా బీట్స్లో కూడా కస్టమైజ్ చేస్తాం.
ఓకే, బీడ్స్లో కూడా మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కస్టమైజేషన్, కలర్స్ అన్నీ కూడా మీకు కావాల్సినట్టు చేసిస్తారండి. ఓకే,
సార్
ఇది ఎంత ఉంటుంది సార్ మనకి ప్రైస్ ఏమైనా? ఓకే, ఫోర్ థౌజండ్ నుంచి ఉంటుందంటండి. నెక్స్ట్ స్టెప్ చైన్ లా ఉంది ఇది. ఏం సార్ ఇది? దీని ఏమంటారు అసలు?
చోకరే అండి ఇది, Step choker back చైన్తో పాటు వస్తుంది మీకు.
Choker, step choker. Okay okay
fourteen thousand దాకా పడుతుంది.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ థౌజండ్ పడుతుందండి. స్టెప్ వైజ్గా ఉంది, చాలా బాగుంది.
కమ్మలు
కలెక్షన్ అయితే చాలా యూనిక్గా ఉంది. ఎవరైనా కూడా ట్రెండింగ్గా కావాలనుకున్న వాళ్ళను డెఫినెట్గా ఒకసారి షాప్ విజిట్ చేయండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
మోజనైట్ వర్క్లో కింద బీట్స్ వేయలేదు, కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి ఇలా కూడా ఉంటాయి సెట్స్ మన దగ్గర.
ఓకే ఓకే, అంటే కస్టమర్ వైట్ కావాలంటే వైట్, గ్రీన్ కావాలంటే గ్రీన్, అట్లా కస్టమర్ చాయిస్కి వదిలేశారు.
బీట్స్ వైట్ గ్రీన్ అవునండి.
సార్ ఇట్లా సెట్ ఎంత పడుతుంది సార్?
నవరత్నాలు అంటే నవరత్నాలు కూడా ఇస్తాం.
ఓకే, సెట్ ఎలా పడుతుంది సార్ ఇది ప్రైస్?
ఫిఫ్టీన్ థౌసండ్ అండి.
ఓకే, ఒక్కసారి నేను చూస్తాను చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను మీకు. చాలా బాగుంది, షైనింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది సార్ ఇది. ఓకే, దీని ఓకే వర్క్ అయితే యాంటిక్ అంటున్నారు, చాలా బాగుంది.
యాంటిక్ వర్క్ కూడా
చూడటానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది డైరెక్ట్గా చూస్తున్నప్పుడు. నేను షాప్ డైరెక్ట్గా విజిట్ చేయండి, కలెక్షన్ అనేది ఇంకా ఎక్కువ బాగా అర్థమవుతుందండి.
నల్ల పూసలు వస్తాయి చూడండి.
ఓకే
చాలా రేంజ్ ఉంటుంది, శాంపులే చూపిస్తున్నాను.
ఓకే, మనకి వీడియో కోసం జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నారండి. నల్ల పూసల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. చైన్స్, బీడ్ చైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
థౌజండ్ రూపీస్ నుంచి మన దగ్గర eight thousand nine thousand దాకా ఐటమ్.
okay ఓకే, థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ రేంజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి బ్లాక్ బీడ్స్ అయితే.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ వడానాల దగ్గరికి వెళ్ళిపోయామండి. చూడండి.
ఇది వచ్చేసి అరౌండ్ టూ ట్వంటీ గ్రామ్స్ ఉంటుందండి.
Okay sir, two twenty grams. Okay,
Forty four thousand అలాగ పడుతుంది.
forty four thousand. Okay so దీంట్లో కూడా మనకి సింపుల్గా కావాలంటే కూడా కస్టమైజేషన్ ఇస్తారా సార్?
చేయొచ్చండి.
మనకి ఏ రేంజ్ నుంచి మీరు customization ఇస్తారు?
One eighty one one sixty grams madam.
Okay, one sixty grams.
అవును,
చూడండి, ఓన్లీ వన్ సిక్స్టీ గ్రామ్స్ అండి. అంటే ప్లెయిన్ పైన మనకి డిజైన్ వస్తుంది.
థర్టీ థౌజండ్ చేంజ్. అవును, thirty thousand change.
Okay, thirty thousand range నుంచి మనకి వడ్లన్నాలు కూడా స్టార్ట్ అయిపోయాయి.
సైజ్ చెప్పిన దాన్ని బట్టి మనం అంత కస్టమైజేషన్ చేసిస్తాం.
ఓకే సార్, దీనిలో మనకు ఒకవేళ స్టోన్తో కావాలి అంటే అది కూడా కస్టమైజేషన్ అవుతుందా సార్?
అది కూడా చేయొచ్చు.
ఓకే
ఇప్పుడు కస్టమర్ దగ్గర ఇట్లాంటిది గోల్డ్ వడ్డానం ఉందనుకోండి, బ్యాక్ సైడ్ కావాలన్నా మనం సిల్వర్లో బ్యాక్ బ్యాక్ బెల్ట్ చేసిస్తాం.
ఓకే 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 మన సైజు ఇట్లా మీకు ఆఫ్ వడ్లానం ఉండి వెనకాల తాడుతో కనుక కట్టినట్టయితే మీకు వెనకాల కావాలంటే కూడా కస్టమైజేషన్ సైజ్ చేసిస్తారండి.
సైజ్ చెప్పిన దాన్ని బట్టి అప్రాక్సిమేట్లీ ట్వంటీ థౌజండ్ పడుతుంది అది.
ఓకే, ట్వంటీ థౌజండ్ రూపీస్లో మనకి ప్రైస్ జస్ట్ ఐడియా కోసం చెప్తున్నారండి. ఓకే సో నెక్స్ట్ ఇవేంటి sir? Antique collection.
Moissanite, Victorian moissanite antique collection madam.
Okay, next అయితే మనకి మోజనైట్స్లో విక్టోరియన్ జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తున్నారు.
Twenty one seven twenty five అండి ఇది విత్ ఇయర్.
ఓకే, యాంటిక్ కలెక్షన్ కదా సార్ ఇది?
అవును మేడం,
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న యాంటిక్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
విత్ అమెథిస్ట్ బీడ్స్, బీడ్స్ కూడా రియల్ అండి అమెథిస్ట్.
పర్పుల్ తోటి చాలా బాగుంది. ఓకే, కింద మనకి పూస వచ్చింది, అది కూడా రియల్ దేనా అండి? పెరల్ వచ్చింది.
ఇది సరోక్షి పర్ల్స్ అండి,
ఓకే, ఇవన్నీ కూడా మనకి జ్యువెలరీలో ఏదైతే యూజ్ చేస్తారో అదే యూజ్ చేస్తారు దీనికి కూడా.
యూజ్ చేస్తాం అది. అవును మేడం,
ఓకే, మనకి ప్యూర్ గోల్డ్ జ్యువెలరీలో ఏదైతే యూజ్ చేస్తారో దీనిలో కూడా అదే యూజ్ చేస్తారండి. అందుకే మనకి లుక్ వైజ్గా కూడా ఎటువంటి చేంజ్ అనేది అయితే ఉండదు.
ఇది సిక్స్టీన్ ఫైవ్ మేడం.
ఓకే, ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందంటండి. అలాంగ్ విత్ టాప్స్ సార్, ఉత్తి సెట్ ఒకటే ఉంది.
ఉట్టి ఉట్టిదే అండి.
ఓకే, ఉత్తి సెట్ ఒకటే ఉందండి, యాంటిక్ సెట్ ఒకటే ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా యాంటిక్ అట్లనే మనకి ఇవి sir.
Same choker ear rings,
Okay sir, వీటిని ఏమంటారు సార్? ఇది మెటీరియల్ ఏంటి మనకి?
సేమ్ మొజనైట్ అండి ఇది.
ఓకే, ఇది చూడండి సార్ చూపించేది ఇప్పుడు ప్రజెంట్ మోజనైట్స్తో ఉందండి choker.
Sixteen six sixteen six fifty అండి
ఓకే, సిక్స్టీన్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది చూడండి with ear rings తోటి.
ear rings with ear.
Okay
Shining చాలా సూపర్ ఉంటుంది మీకు మోజనైట్ వర్క్ కాబట్టి.
ఓకే, అసలు తెలిసిపోతుంది సార్, షైనింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ అయితే స్టన్నింగ్ ఉందండి అసలు.
అవును,
సార్ అసలు మనము గోల్డ్ కాదు మనం సిల్వర్ పైన అని చెప్పే వరకు తెలియదు కదా సార్ ఇది, అసలు చెప్పే వరకు తెలియదండి.
ఇట్లా వీటిలో చాలా రేంజ్ తెలియదు మేడం, తెలియదు.
చాలా బాగుంది చూడండి, ప్రతిదీ దేనికదే చాలా ఎక్సలెంట్గా ఉందండి కలెక్షన్ అయితే.
Seven thousand three hundred అండి.
Seven thousand three hundred పడుతున్నాయి ఈ ఇయర్ రింగ్స్ అయితే.
అవును,
ఓకే ఓకే
చాలా రేంజెస్ ఉంటాయి మీకు. ఈ ఐడియా కోసం
ఓకే జస్ట్ ఐడియా కోసం కొన్ని శాంపిల్ చూపిస్తున్నారండి. షాప్ విజిట్ చేసినా లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. దానిలో కూడా మీరు కావాల్సినవన్నీ ఐటమ్స్ అన్ని చూపిస్తారు వీడియో కాల్ చేసినట్లయితే.
ఇట్లా కస్టమర్కి కమ్మ నచ్చింది, వద్దు ఈ బీడ్స్ కాంబినేషన్ మాకు చేంజ్ చేయాలంటే అది కూడా మేము చేంజ్ చేస్తాం.
ఓకే ఓకే, ఆల్రెడీ ఇలా ఉన్న వాటికి మీకు కలర్ చేంజ్ చేయాలనుకున్నా కూడా చేసిస్తారండి. కస్టమైజేషన్ చేసిస్తారు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కస్టమైజేషన్స్ ఉంటాయి. ఓకే,
ఇట్లా కమ్మలు కలెక్షన్ చాలా ఉంటుందండి. ఇట్లా బీడ్స్ ఇందాక చెప్పాను కదా, ఇట్లా బీడ్స్ మనం రీడిజైన్ చేస్తాం.
అదే సార్. ఓకే
బీడ్స్ అన్ని రియల్ బెరిల్స్ వస్తాయి. ఇట్లా బీడ్స్ మధ్యలో సరుక్షి పర్ల్స్ యూజ్ చేస్తాం.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ తోటి మనకి మంచి కలెక్షన్ అనేది అయితే చూపిస్తున్నారు సార్.
నాన్ రియల్
అయితే అస్సలు మిస్ అవ్వకండి ఈ వీడియో అయితే చాలా చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నారు సార్. ఇవి గ్రీన్ కాదు, మనకి ఇట్లా గ్రీన్ ఉంది కదా సార్, వైట్ కావాలి మీడియంలో అంటే అన్నీ కూడా అట్లా కూడా చేసిస్తారు.
పీల్ పర్ల్స్ అన్ని చేంజ్ చేయొచ్చు, కస్టమైజేషన్ అన్ని చేయొచ్చు.
ఓకే ఓకే సార్, ఆ సెట్స్ కూడా మీ దగ్గర చూస్ చేసుకోవచ్చా మేము?
ఇది కూడా అన్ని చేసి అన్ని డిజైన్స్ చూపిస్తామండి.
ఓకే, చూడండి వెంకటేశ్వర స్వామి ఫేస్ తోటి ఉందండి ఈ లాకెట్ అయితే చాలా బాగుంది.
సెవెన్ థౌసండ్
ఇది కూడా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ ఫైవ్ అండి.
ఓకే, నెక్స్ట్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసరి ఇట్లాగా. ఓకే,
ఇయర్ రింగ్ సపరేట్.
సపరేట్గా. ఓకే
ఇవన్నీ మోజనైట్ విత్ బ్లూ బీడ్స్ కానీ రెడ్ బీడ్స్ కానీ డిఫరెంట్.
ఓకే ఓకే, దీనిలో అయితే మనకి బ్లూ బీడ్స్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి హెవీగా ఉంది కలెక్షన్ చూడటానికి. సింపుల్గా ఉంది కానీ వేసుకున్నప్పుడు మాత్రం చాలా హెవీ లుక్ అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇవి వచ్చేసరికి లాకెట్స్ అయినా సార్? అన్ని లాకెట్స్.
మోజనైట్లో లాకెట్ కలెక్షన్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి మొజనైట్లో లాకెట్ కలెక్షన్ వచ్చిందండి. చూడండి ఇట్లాగా అన్నీ కూడా చాలా హెవీ లుక్లో ఉన్నాయి.
పగడంతో కావాలంటే
ఓకే, నార్మల్ చైన్కి మీరు పేరప్ చేసుకోవచ్చు, లేదంటే బీడ్స్ తీసుకుని కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటుందండి వీటిలో వచ్చింది?
ఫోర్ థౌజండ్ నుంచి ఉంటుంది. ఇది
ఓకే, వీటిలో అయితే ఫోర్ థౌజండ్ ఉంటుందండి. ప్రస్తుతానికి మనకి చూపించేది కాదు, ప్రజెంట్ చెప్తున్నారు ఏ రేంజ్ నుంచి ఉంటాయి. ఇది ఎంత పడుతుంది sir?
Seven thousand one fifty అండి.
ఇది వచ్చేసి మనకి seven thousand one fifty rupees పడుతుందండి. అంటే మనకి స్టార్టింగ్ రేంజ్ చిన్న లాకెట్ ఏ సైజ్ నుంచి వస్తుందో ఒక్కసారి ఐడియా కోసం చూపించండి సార్. చూడండి.
ఇది విత్ ఇయర్ రింగ్స్ అండి.
Okay
Five thousand nine hundred
okay, with ear rings five thousand nine hundred పడుతుందండి.
with chain
with చైన్తో పాటు ఈ సెట్ అనేది five thousand nine hundred rupees పడుతుంది. ఇవన్నీ కూడా మొజనైట్లోనే ఉన్నాయండి. మీకు ఏ కలెక్షన్ కావాలనుకున్నా కూడా షాప్ విజిట్ చేసినప్పుడు మాకు ఈ కలెక్షన్ ఈ రేంజ్ నుంచి చూడాలనుకుంటున్నాము అనేది ఒక్కసారి మీరు చెప్పినట్లయితే వీడియో కాల్లో చూపిస్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా క్వాలిటీ అనేది చెక్ చేసుకుని పర్చేస్ చేయొచ్చండి. సార్, మనకి షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి అన్ని కలెక్షన్స్ వాళ్ళు అడిగినవన్నీ మీరు అవైలబుల్ ఉంటాయి.
అన్నీ అవైలబుల్ ఉంటాయి మీకు.
ఓకే
ఇయర్ రింగ్ నుంచి మీకు వడ్డానం ఏ టు జెడ్ అన్నీ
ఓకే, అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయంటండి.
వంకి ఉంటాయి మీకు.
చూడండి, వీళ్ళ దగ్గర ఈ లోటస్లో కూడా మంచి లాకెట్ అనేది అవైలబుల్ ఉంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. గ్రామ్ని బేస్ అయ్యి మనకి ప్రైస్ అనేది ఉంటుందండి. ఓకే, వంకీలు కూడా అవైలబుల్.
వంకీలు వస్తాయి.
ఓకే, వంకీ కూడా ఉందండి. సార్, ఇదేంటి సార్ వంకీ పైన ఈ వర్క్ని ఏం సార్ అంటారు?
ఏ ఇది పోటా పోటా స్టోన్స్ వర్క్ అండి.
ఓకే, చూడండి, మొత్తం అంతా స్టోన్ వర్క్ చాలా బాగుంది చూడటానికి.
అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటుందండి అప్పుడు.
ఓకే, ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌజండ్ ఉంటుందంటండి.
ఇట్లా gold balls customizations gold balls దొరికిపోతాయి.
Okay, chains మధ్యలో యూజ్ చేసే బాల్స్.
బాల్స్ కస్టమైజేషన్
మీకు ఏదైనా చైన్స్కి వాటికి మధ్యలో కస్టమైజేషన్ కావాలంటే వీళ్ళ దగ్గరే మెటీరియల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనకి జెమ్ స్టోన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, మనకి పర్ క్యారెట్ వచ్చి ఎంత ఉంటుంది ప్రైస్ అనేది, అన్నీ ఒరిజినలే దొరుకుతాయి కదండి మనకి.
అన్నీ ఒరిజినల్ అండి, విత్ సర్టిఫికేషన్ ఇస్తాము మీకు.
ఓకే
ముత్యము, పగడము, నవరత్నాలు అన్నీ
ఓకే, నవరత్నాలు అన్నీ కూడా సార్ వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. సర్టిఫికేట్తో పాటు ఇస్తారు ప్రతిదీ కూడా. మీకు ఏదైనా కలర్ కావాలన్నా ఆస్ట్రాలజీ ప్రకారం ఏదైనా చెప్తారు, వాళ్ళకు కూడా మీరు చేసిస్తారు.
వాళ్ళకి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఆస్ట్రాలజీ ప్రకారం ఎవరైనా ఉంగరాలు పెట్టుకోవాలన్నా చైన్స్ వేసుకోవాలన్నా వాళ్ళకి కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తారు.